కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా బృందం ఎవరు? కాసిపేట సామన్న, నరహరన్న, ఇంకెవరు, వెంకన్న, మా పుష్ప మేడం, ఆని మేడం, ఇంకా అందరూ చాలామంది ఇక్కడ రోజా మేడం అందరు ఉన్నారు. అందరూ కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you watching for the video.
వాస్తవానికి నిజం చెప్పాలంటే ఈ సంతోషకరమైన ఈ ఈరోజు అంటే ఈ సాయంత్రం పూట నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాతో నటించిన నా కళాకారులు అందరూ కూడా వచ్చిండ్రు. వాళ్ళతో పాటు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. నిజంగా నాని నీ పుట్టిన
తీసుకురా, అది చూద్దాం అంటే నీ
అమ్మా నువ్వు కూడా రా అటు.
కేక్ మీద వాడు ఎంటికలు ఇట్లా కేక్ మీద పడుతుంది, గలీజ్ చేయకు.
బాబాయ్ పోరా.
నీ కెమెరా అటు.
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, మా తోటి కళాకారిణి అనుష వాళ్ళ కొడుకు బర్త్డే ఈరోజు. ఈ సెలబ్రేషన్కు మేము రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నా తోటి కళాకారులు. ఒక్కసారి కేకును చూపెడతా చూడండి. లక్ష్మీ నరసింహ,
అయ్యో ఇంకొక ఆమె రావద్దా అనాలి.
చాక్లెట్.
లక్ష్మీ నరసింహ అబ్బాయి పుట్టినరోజు. కానీ అండి ఇంకే
మమ్మీ అగ్గిపెట్టదే. చాక్లెట్ లాగా
మా తోటి కళాకారిణి అనుష వాళ్ళ కొడుకు బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఆ కార్యక్రమంలో నేనున్నా. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి.
అరే ఆయన సెల్ పట్టుకున్నాను.
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఈ వేడుక, ఈ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ వేడుకను నేను మీకు చూపెడుతున్నా. మీరు చూడండి, చూడండి, చూస్తూనే ఉండండి.
ఈ సెల్
Kasipeta Swamy YouTube channel Mandamarri.
Videographer అనే నేను తీయమంటాను. వీడియో లైవ్ పెడతా.
కొట్టరు సపాట్లు.
Happy birthday to you,
అయ్యో చూసుకోవాలి.
happy birthday to you,
అయ్యో శివ అన్న అంటి పెడదాం ఆగు.
అదే వస్తాయి మళ్ళీ దీన్నే దీన్నే ముట్టి, మళ్ళీ దీన్నే ముట్టి అది వస్తుంది.
దీన్ని ఎక్కువ ముట్టిస్తాయి.
ఇగో ఈయనేమో అన్నాడట.
తర్వాత మాట్లాడుకుందాం, ఆగండి.
ఎవరేమనలే కానీ
happy birthday to you,
Happy birthday to you,
You Narasimha, happy
happy birthday to
happy birthday you Lakshmi Narasimha Swamy
birthday to you Narasimha, birthday to you Lakshmi
Happy birthday to you Narasimha,
Lakshmi Narasimha Swamy,
Narasimha, Lakshmi Narasimha.
happy birthday to you.
Lakshmi Narasimhaswamy
ఇంకేం చెప్పండి.
నువ్వు కట్ చేసి పెట్టు, అంతటి కట్
పెద్ద అయ్యింది బాగా.
ఊదు ఊదు ఊదు,
చేసి.
ఇవన్నీ ఊదు.
అది మ్యాజిక్,
ఒకటి ఉంచు.
ఇతాను
మ్యాజిక్ మళ్ళీ
Happy birthday to you.
you happy birthday to you.
ఊదు, ఒకటి ఉంచు.
తీయండి క్యాండిల్స్.
చాక్లెట్లు ఎక్కడ ఉన్నాయి?
ఎన్నో బర్త్డే చెప్పపోయా?
అన్ని అక్కడ లోపల పెట్టిన బిస్కెట్ చాక్లెట్
ఇగో ఇక్కడ కనబడతలే ఎయిట్ ఇయర్స్ అని.
ఎయిట్ ఇయర్స్ అట చెప్పు రమణ.
ఇప్పుడు క్యాండిల్స్ దొరుకుతలేవు. ఇప్పుడు నా కొడుకు సెవెన్ వెళ్ళి ఎయిట్ పడుతుంది.
ఎనిమిదవ బర్త్డే జరుపుకుంటున్నాను.
అది కాలుతుంది ఇది బట్ట ముక్కతో వేస్తుంది.
ఇప్పుడు నా కొడుకు నరసి లక్ష్మీ నరసింహస్వామి నా కొడుకు సెవెన్ వెళ్ళి ఎయిట్ ఇయర్స్ పడుతున్నాయి. ఎనిమిది సంవత్సరాలు పడుతున్నాయి ఈ బాబుకు.
ఎనిమిదవ బర్త్డే చేసుకుంటున్నాను.
ఇది ఎనిమిదో బర్త్డే
నాని ఇటు చూడు నాని.
ఎనిమిదో బర్త్డే
చూడు.
పైకి చూడాలి, అటే చూడు, నవ్వాలి, స్మైల్ నవ్వాలి.
ఎనిమిదో బర్త్డే
ఇక డాడీ అయినా అమ్మైనా నేనే.
వచ్చిన మా కళాకారులు.
ఇతనికి డాడీ లేరు, ఎవరు లేరు, నేనే.
All India topper,
మా అమ్మ అయినా డాడీ అయినా నేనే మా బాబుకు.
all rounder,
daddy లేని లోటు తీర్చ తీర్వాలి ఈ బాబుకు నేను.
no problem. ఇంతమంది ఉన్నాక ఆయనకి
బాపు తీస్తూనే ఉండాలి, నువ్వు ఆపద్దు. బాపు కూడా వీడియో తీస్తాడు మంచిగా.
నాని అమ్మ నువ్వు పెట్టు పెట్టు పెట్టు.
హ్యాపీ బర్త్డే లక్ష్మీ నరసింహస్వామి.
తిను తిను, ఇక మొత్తం తినేసి.
తినమ్మా, తినేసేయి.
తినాలి, మీ అమ్మకు పెట్టాలి, నువ్వు తినకూడదు.
మీ అమ్మకు ఇంకో కట్ చేసి
మీ మమ్మీకి నువ్వు పెట్టు, మీ మమ్మీ నీకు పెడుతుంది. ఆయన అక్కడ వీడియో తీస్తాడు, మంచిగా వస్తుంది.
గట్లా
కట్ చేయి,
చాలు, అది పెట్టేసి
అది పెట్టేసి మీ అమ్మకి పెట్టమ్మా. సంతోషంగా హ్యాపీగా ఇట్లనే ఉండుర్రి.
లేవా? ఇగో
లే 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 అయ్యయ్యో.
మ్యాచ్ కూడా వస్తాం చల్లగా నిండు నూరేళ్ళు అద్దెలు కూడా.
ఇగో
అయ్యో నాని, హ్యాపీ బర్త్డే.
అయ్యో పెట్టేటోళ్ళు అందరూ వచ్చి పెట్టచ్చు. ఇస్తున్నా. ఏ నువ్వు
రైట్
రైటా?
లేకే, ఈ
రైట్.
వన్ బై వన్ పెట్టుర్రి,
తమ్ముడు పెడతా పెట్ట, నువ్వు లేదు తాగు ఆగు.
వన్ బై వన్ పెట్టు. పెట్టు కానీ కానీ
హ్యాపీ బర్త్డే.
నువ్వు కూడా పెట్టావా
పెడతా,
నోరు తెరువు.
నువ్వు పెట్టు ఫస్ట్.
క్లాత్ ఉన్నది, క్లాత్ ఇస్తాను.
మేడం? కానీ నేను
అక్షింతలమ్మా తర్వాత పిల్లలకు
అక్కడ ఖర్చు
అనుష వాళ్ళ కొడుకు
బాగా పడ్డాయా?
ఎనిమిదవ బర్త్డే.
నేను అందుకని వెయ్యద్దు అంటే అది తిన్నదా?
అయ్యో
వేయాలి వెయ్యాలి అని
గిటు రా రాదు కొద్దిగా
వెయ్యద్దు
ఆయన బొట్టు
అటన్న పో.
అసలు పిల్లలకు అవి వెయ్యద్దు.
పెట్టుకోడు, బొట్టు పెట్టకుల్లి. ఆయన క్రిస్టియన్స్, ఆయన క్రిస్టియన్స్ అట.
బొట్టె నువ్వే తీసేసినవే పాపం.
మరి క్రిస్టియన్స్ అన్నప్పుడు నువ్వెందుకు బొట్టు ఆడబెట్టినావు?
నేను పెట్టితే ఆయన నేను వద్దు మమ్మీ అన్నాడు. నేనేం చేయాలి?
అద్దన్నప్పుడు నువ్వు దాని నుంచి తీసేయాలి.
నేను నాకు పెట్టు.
ఏయ్ ఆగండి
వదిలే వదిలేమ్మ.
తినమ్మా.
ఓకేనా?
Happy birthday to you.
Kasipeta Samanna గారు బర్త్డే ఇష్యూ చెప్తున్నాడు.
మన తోటి నటి అనుష వాళ్ళ
అను అనుష బిడ్డ వల్ల కొడుకు,
అనుష కొడుకు
నా కొడుకు, బిడ్డ కాదు కొడుకు.
అనుష కొడుకు
బిడ్డ ఏదన్నా
అదే కొడుకు
లక్ష్మీ నరసింహ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు ఈరోజు.
లక్ష్మీ నరసింహ అనే పేరుతో.
హ్యాపీగా సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను నేను.
ఎన్ని కెమెరాలు వచ్చినాయి చూసినావు ఆయనకు.
నాని మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండు,
ఓకే,
ఇది చూడాలిగో, కాసిపేట సామన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా బర్త్డే జరుపుకుంటున్న లక్ష్మీ నరసింహస్వామి
ఓకేనా? మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
కాసిపేట ఛానల్ మాదే, మందమర్రి ఛానల్ కూడా మాదే.
మాదే
వెళ్ళు వెళ్ళు.
అనూష వాళ్ళ ఎన్నో కుమారుడు,
నాకు ఒకటే
ఒక్కడే ఒక్కడే
ఒకే ఏకైక కుమారుడు ఇక్కడ ఎనిమిదవ
ఏకైక పుత్రుడు, ఏకైక పుత్రుడు
సెవెన్ ఇయర్స్ ఎయిట్
సంతోషంగా.
టైగర్, టైగర్
పడుతున్నాయి,
ఎనిమిదవ బర్త్డే జరుపుకుంటుండు.
మందమర్రి టైగర్
అతనికి
ఎనిమిదో బర్త్డే ఇప్పుడు.
ఏకైక పుత్రుడు అనుష వల్ల ఎనిమిదవ బర్త్డే కొడుకు.
కాసిపేట సామాన్న తరపున యూట్యూబ్ ఛానల్ కళాకారుల బృందం తరపున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా బృందం. ఎవరు కాసిపేట సామన్న, నరహరన్న, ఇంకెవరు వెంకన్న, మా పుష్ప మేడం, ఆని మేడం, ఇంకా అందరూ చాలామంది ఇక్కడ రోజా మేడం అందరు ఉన్నారు. అందరూ కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you watching for the video.
వాస్తవానికి నిజం చెప్పాలంటే ఈ సంతోషకరమైన ఈ ఈరోజు అంటే ఈ సాయంత్రం పూట నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాతో నటించిన నా కళాకారులు అందరూ కూడా వచ్చిండ్రు, వాళ్ళతో పాటు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. నిజంగా నాని, నీ పుట్టినరోజు సందర్భంగా మళ్ళా మళ్ళా మేము అందరం కలిసి అబ్బాయికి సెలబ్రేషన్ చేయరు.
అయ్యా ఆగు బాబు, ఒక నిమిషం ఆగు. బాగా
పూల వర్షమా?
అయ్యో ఆ కేక్ మీద మొత్తం పడేసినావు కానీ
కెమెరా ఖరాబ్ అవుతాయి.
నేను అంటలేనా, ఇది డేంజర్ అవుతుంది.
ఇదే నాకు నచ్చుతుంది.
అయ్యో పాపం, ఆమె ఎంత మంచి అంటే రెడీ.
ఓకే బ్రదర్, అన్న మనది పాస్ చేయి చేసినా
ఆమె కొట్టవురా తీసుకొని నువ్వు. సరే,
పో డాక్టర్.
డాక్టర్ సాబ్ మీరేసి అక్షంతలు
ఇలాంటి సందర్భాలు చాలా తక్కువ వస్తాయి. చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా సంతోషంగా వీళ్ళు ఉన్నారో ఇక్కడ అందరూ కూడా.
ఏడ్చడానికి ఏమున్నది? ఏడ్చడానికి ఏమున్నది?
చేయమ్మా చెయ్యి. మన నరహరన్న అక్షింతలు ఇస్తున్నాడు.
లక్ష్మీ నరసింహస్వామి ఎనిమిదవ బర్త్డే శుభాకాంక్షలు.
ఏ చేది చేది అబ్బా, మంచిగా చూడు, గట్టి చూడు, సామానం చూడు.
నువ్వు ఎందుకే ఇప్పుడు లాకి లాకి పడతాను?
అదే అన్ని పెట్టి పెడితే
వాళ్ళు తింటారు కదా ఇంత.
ఇప్పుడు కట్ చేసింది ఇదేనా? నీకు ఏది పెట్టాలి నేను?
ఆ మసి గుడ్డను దొక్కకుంది, అది మళ్ళీ ఇప్పుడు అన్నం కూరల కాడ అది
హ్యాపీ బర్త్డే లక్ష్మీ నరసింహ. ఓకేనా?
సో ఇలాంటి రోజు నిజంగా సంతోషకరమైన రోజు మన అందరికి కూడా, నిజం చెప్పాలంటే.
ఇగో అన్నా డాక్టర్ సాబ్, ఇగో మనోనికి వినిపిస్తాను,
ఓకే.
తినబెట్టండి.
తీస్తారా?
లక్ష్మీ నరసింహస్వామి బర్త్డే సందర్భంగా కేక్ తినిపిస్తున్న మన పెద్ద మనిషి నరహరన్న, యూట్యూబ్ స్టార్ వెంకటేష్.
మీరు కూడా తినిపియాలి మనం
ఈ వీడియో ఈయనకు పెళ్ళైనప్పుడు చూపెట్టవలసి వస్తుంది.
అది
ఇది భద్రంగా ఉంచుకోవాలని అందరినీ కోరుతున్నాం. ఈ వీడియో మాత్రం పోగొట్టుకోకండి.
మెల్ల మెల్ల
తిను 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 తినబ్బా.
చదువుకొని లక్ష్మీనరసింహస్వామి
వెరీ గుడ్.
చొరగొట్టుండి
సినిమా స్టార్ కావాలని కోరుకుంటున్నాం.
ఓకే రైటా?
చూశారు కదా,
కడుక్కో.
తోటి కళాకారిణి అనుష వాళ్ళ కొడుకు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. ఇక్కడ సెలబ్రేషన్ కూడా జరిగింది, అందులో నేను కూడా పాల్పంచుకున్నా.
మమ్మీని పోతా మా మా మమ్మీని
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. రెండు ఛానల్స్, రెండు ఛానళ్ళను కూడా మీరు ఆదరించండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
ఇంకా
అదేవిధంగా మందమర్రి సినిమా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకం ఉంటా.
నువ్వు నేను బడ్డోలే
నేను మీ కాసిపేట స్వామి మందమర్రి.
నువ్వు తీస్తే నువ్వు ఆగపో. ఓకే, అక్షింతలేసి
ఉండని అంగి అది అన్ని తిప్పుతాను.
ఏం కాదు, ఉన్నాను.
టీ షర్ట్ ఉన్నదిగా.
తీస్తాడు. ఆ టవాల్ అక్కడ కరెంట్ పోయిందా?
ఓయ్ సెల్ఫీ రాజా దా దా.
కేక్ తినిపియవే అద్దా కొద్దిగానే బిట్టుకుంటానే.
గిడి చూడ అనుష.
నాకే లేని కొడతా, నాకు అటు కొడతా.
ఇలా పెట్టు, చెంచాలు పెట్టు.
ఇటు చూడు, అట్లా
ఏ
ఏ నాని రాయక్ నాని.
ఉయ్యదు,
పోయద్దు పోయద్దు.
ఏమో అట్లా రాస్తాండి ఏంది?
ఇటు చూడు. నువ్వు చెంచా పట్టకు నాన్న. అమ్మ చెంచి, అమ్మ చెంచా తీసుకో, అమ్మ చెంచా తీసుకో.
ఇగో ఇంకో ఇదే పెట్టే.
అని ఇట్లా ఇటు దిగి గట్టి చూస్తాను.
ఇటు చూడే.
వీడియో తీయి అంటే
అటు ముద్ది.
అమ్మకే ఇచ్చావా తాతకేవా?
నీ సెల్ఫ్ ఉంటుంది.
ఈ ఒకటి ఇచ్చాయి, ఒకటి
మీరు మంచిగా ఉన్నారు, ఫోటోలు
ఇష్టం కానీ
ఇచ్చాయి, ఒకటి ఇచ్చాయి.
తీస్తాను అయ్యా. ఇక అద్దే, ఇక అద్దు, నువ్వు ఆగే, నువ్వు ఆగు.
మళ్ళీ ఇస్తున్నాను అవుతానే.
పెట్టరా, ఉంచలేదు ఎందుకు అర్థం.
అరే ముసలా.